Welcome to S8 news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం 125వ డివిజన్ పరిధిలోని చిత్తరమ్మ టెంపుల్ దగ్గరలో శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జాతర మహోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రత్యేక పూజలు, తెల్లవారుజామున విశేషమైన అభిషేకాలు, ప్రత్యేక పూజలు, చండీ నవగ్రహ సహిత శ్రీ లక్ష్మీ గణపతి హోమం, శ్రీ ఎల్లమ్మ వారి విశ్వరూప దర్శనం, ఎల్లమ్మ తల్లి కళ్యాణం, గౌరంగం పోతురాజుల విన్యాసం, విశేషమైన పూజలు మరియు అమ్మవారి గడిబియ్యంతో అన్నప్రసాద వితరణ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ దేవస్థానం పాలక మండలి, గాజుల రామారం సర్కిల్ కమిటీ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
దేవి జాతర గత 24 సంవత్సరాలు జరుపుకుంటున్నాము. 24 సంవత్సరాలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా అందరూ కూడా భక్తులు వేరే వేరే ప్రాంతాల నుంచి ఇక్కడ ఎల్లమ్మ జాతర వచ్చి చాలా బాగా అనుభవాలు తీసుకున్నారు. అదేవిధంగా మా ఎమ్మెల్యే సాబ్ కూడా ఇక్కడ రాలే, ఇక్కడ లేడు. పెద్దవాళ్ళందరూ కూడా వస్తారు, తీసుకుంటారు. భక్తులందరూ ఒకరికొకరు చూసుకుంటారు. అదేవిధంగా పోలీసు వారికి, విలేకరు వారికి, మున్సిపల్ వారికి అందరికీ పేరు పేరున మా యొక్క కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఈరోజు మన హైదరాబాద్లోని కుత్బుల్లాపూర్ గాజులరామారంలో వేసినటువంటి రేణుకా ఎల్లమ్మ తల్లి జాతర మా గాజులరామారం విలేజ్లో బ్రహ్మాండంగా జరుగుతుంది. మరి ఇక్కడ జాతరకు ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ అమ్మవారి దగ్గర మొక్కుకున్న మొక్కులు ఖచ్చితంగా తీరుతాయని చెప్పేసి ప్రజలకు పూర్తి విశ్వాసం. మరి ఇక్కడ మా జాతరకు మా అమ్మవారి పూజలో పాల్గొనడానికి గాను మొత్తం హైదరాబాద్ నుంచి, తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా పబ్లిక్ వస్తుంటారు. ప్రతి సంవత్సరం కూడా జనాలు, భక్తులు పెరగడం జరుగుతుంది.
దానికి కూడా మా దేవస్థానం మేనేజ్మెంట్ వారు కూడా బ్రహ్మాండమైన ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి అమ్మవారు అందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని భక్తులందరూ కూడా అమ్మవారి ఆశీర్వాదం పొందాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో అమ్మవారి జాతర జరుగుతుంది కాబట్టి, అదేవిధంగా గాజుల రామారం విలేజ్లో జాతర రంగరంగ వైభవంగా జరుగుతుంది కాబట్టి భక్తులంతా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని పోతారు అందరూ. అదేవిధంగా ఎప్పుడెప్పుడు ఎట్లా చేస్తామో అట్లే చేస్తున్నాము. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కార్మిక శాఖ వాళ్ళకు, మున్సిపల్ వాళ్ళకు మా అందరి తరఫున మా ధన్యవాదాలు చెప్తున్నాం గంట తరఫు నుంచి. ఇప్పటికీ ఈ అమ్మవారి జాతర రేణుకా ఎల్లమ్మ జాతర.